సెలవులు పోతాయి. రైట్. మా మట్టి వరకు కూడా దింపండి. అంతేనా? ఇంకా ఉందా? ఒక ఫోటో కొట్టండి. జరుగుతుంది. ప్లేస్ ఉంది, బ్యాక్ జరగండి, ఏం లేదు. Okay okay. రోజు మధ్యాహ్నం వేళకు వస్తున్నందుకు చప్పట్లు కొట్టాలి అందరూ, ఎందుకంటే అన్నగారు మన కోసం మనందరినీ ఏకదాటిగా తీసుకొచ్చి ఈ కార్యక్రమం నిర్వహించినందుకు వారి
జీవితం అంటే ఏంటో మీకు నచ్చింది చెప్పండి. జీవితం అంటే ఏంటిది మీకు నచ్చింది?
సుఖాలు, కష్టాలు. జీవితం అంటే చాలా చాలా ఉంటాయి. జీవితం చాలా పెద్ద సముద్రము, దూకుతూ పోవాలి.
మీ కొన్ని చెప్పరు మీరు.
ఓకే, మీరు చెప్పండి, జీవితం అంటే ఏంటిది?
ప్రయాణం.
ప్రయాణం ఒక మాటలో చెప్పింది, సంతోషం.
ప్రయాణం అంతే, అంతే ప్రయాణం.
జీవితం అంటే ఏంటిది మీకు నచ్చింది చెప్పండి.
మీకు అనిపించింది చెప్పండి.
భవిష్యత్తు మార్గం.
ఓకే
మంచి చెడులు, కష్టాలు, బాధలు అన్నీ ఉంటాయి, సుఖాలు ఉంటాయి జీవితాల్లో.
ఓకే,
ప్రయాణంలో ఎన్నో ఉంటాయి ఒడిదుడుకులు, సుఖాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి.
ఇంకా
ఇంకొక పది మంది అటు ఇటు. ముప్పై మంది ప్రణేష్ ప్యాంటేష్.
అన్నింటినీ సాధించుకుంటూ ముందుకు పోవడమే జీవితం అంటారు. Yes, correct. ఇంకో క్వశ్చన్.
మాకు లేదా జీవితం?
Okay okay
wire లేదా దానికి? మైక్ వైరు కూడా ఉందిగా. అలా కాదు, మైక్ వైరు ఉంది, వెనక మాకు చీరలు ఉన్నాయి. ఏ చెప్పాలి, అందరు మాట్లాడాలి. ఏ మాట్లాడాలి, వచ్చిందేమిటికే ఏదో ఒకటి మాట్లాడతాను. కానీ అయ్యా
okay okay. ఇప్పుడు మీకు జెంట్స్ కు జీవితం అంటే ఏంటిది మీకు నచ్చిన విధంగా చెప్పండి.
ఓ భార్య అంటే ఏందో చెప్పు. భార్య అంటే ఏంది?
తప్పలేదు అన్న.
ఆ, అడగాలి.
చెప్పవారు.
తర్వాత క్వశ్చన్ నీకు నీకు వచ్చినప్పుడు అది.
జీవితం అంటే చాలా ఓకే, అంతేనా?
మాకు ట్రైనింగ్ ఇదే అడిగారు. why point ఏంటంటే రాయమన్నారు, ఒకటే లైన్ రాయమన్నారు.
చెప్పన్న, జీవితం అంటే ఏంటిది? జీవితంలో కష్టపడింది పిల్లలు కష్టపడి ముందుకు రావడం, పిల్లలు
రౌండ్ కూర్చుంటారా? రైట్, రౌండ్ కూర్చోండి. ఓకే, కరెక్ట్. సర్కిల్ చేయండి అందరూ.
రౌండ్ కూర్చోండి.
పోయినాక ఐటీఐ చేసిండు. ఐటీఐ మీద ఇప్పుడు చర్లపల్లిలో రైల్వే స్టేషన్లో కాంట్రాక్ట్ బేసిక్ మీద వర్క్ చేస్తుండు.
అన్న, నీకున్న అనుభవంలో జీవితం అంటే ఏంటిది?
జీవితం అంటేనా?
చెప్పు.
జీవితం అంటే ఇక మరి ఏం చెప్తాం,
జీవితం
ఇక అన్ని సమస్యలు. మనం వివాహం చేసుకున్నాక అన్ని సమస్యలు ఏర్పడుతూనే ఉంటాయి. పిల్లలు, భార్య, పిల్లలు, ఇక సంసారం, దాన్ని ఇక.
వాస్తవం చెప్పాలంటే జీవితం అంటే అనుభవించేదే జీవితం, దానికి మించి ఏముండదు. అన్న పి వీరాంజనేయులు గారు, మీరు ఒక టీచరు, స్పష్టంగా అసలు జీవితం అంటే ఏంటిది?
సో మేడం గారు చెప్పినట్టు ప్రయాణం లాంటిది. ఇప్పుడు బాల్యదశ నుంచి మనం వృద్ధాప్యం వరకు ఉన్నటువంటి ఈ యొక్క దశలలో ప్రయాణించడమే జీవితం అంటే. జీవితాన్ని జీవించడమే జీవితం. స్టాప్ అయితే తెలియదు అసలుగా. సరే, ఉన్నన్ని రోజులు నలుగురితోటి కలిసి సరే ఈరోజు ఇంత వ్యాపకంగా ప్రయాణం సాగుద్దని నేను భావిస్తున్నా. మ్యా మ్యాక్సిమం సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలకు ముందు ఏం చేయాలంటే మనకు ఉన్నటువంటి, ఇప్పుడు మనం యాభై ఏళ్ళ దగ్గరకు వచ్చినాం కాబట్టి మనకున్న విజన్ అంటే ఇక మనం కంపేర్ చేసుకోవడం అనేది ఒకటి వద్దు. ఫస్ట్ థింగ్ ఎవరితో మనం ఏం కంపేర్ చేసుకోవద్దు. టిల్ టుడే మనకు మూడు పూట్ల మంచి భోజనం ఉండి మంచి నిద్రగాంగా పోగలిగినటువంటి వ్యక్తి ఎవరున్నా వాళ్ళంతా అదృష్టవంతులు నేను భావిస్తున్నా. ఎందుకంటే హార్డ్లీ మనకు నైన్ థర్టీ టెన్ కానీ నిద్ర రాదు. ఫోర్ ఫోర్ థర్టీ వద్దన్న మెలకొచ్చేటోళ్ళు దాదాపు చాలా మంది ఉంటారు.
హలో,
ఎప్పుడు పేర్లు ఎక్కించిన ఎప్పుడు స్టేజ్ మీద ఎప్పుడు పేర్లు ఎక్కించిన?
లీడర్షిప్ ఉంది.
జీవితం అనేది గమ్యం లేని దారి, ఎక్కడ స్టాప్ అవుతుందో తెలియదు. ఎండింగ్ అనేది జీవితం.
సరే, ఇప్పుడు క్వశ్చన్, వారు గొప్పవారా, జెంట్స్ గొప్పవారా, లేడీస్ గొప్పవారా? మీకు నచ్చి- ఆ, కాదు. మీకు నచ్చింది మీరు చెప్పండి. మేమే గొప్ప అని మీరు చెప్పండి, ఇద్దరు గొప్ప గొప్ప అని వాళ్ళు చెప్తారు, లేదు ఇద్దరు సమానం అని చెప్పి ఇష్టం. ఆ,
ఏది
మధ్యాహ్న కాల శుభాకాంక్షలు. My name is old name is Buchaiah, now Das గా మార్చుకున్నాను.
ఓకే.
ఓకే, సో ఇంకా వాంటెడ్లీ దాస్ కానీ ఫస్ట్ ఫస్ట్ వచ్చిన కన్నా.
చెప్పండి.
ఎవరికి వారే గొప్ప, అట్లేముంది, చేసిన పనిని బట్టి ఎవరు గొప్ప.
అందులో ఉన్నారా ఆడవాళ్ళలో?
ఆడవారు గొప్ప, మగవారు
అంటే ఎవరు గొప్ప అని కాదు, ఒక రూపాయి బిళ్ళ టైపు. కొమ్ము పడ్డా దాని విలువ తగ్గదు, గొలుసు పడ్డా దాని విలువ తగ్గదు. అలానే భార్య భర్తలు అనేది ఎవరి విలువ వాళ్ళదే, సమానం.
అది అట్లా వస్తుంది, బాక్స్ పక్కన ఉంది కదా, మ్యాగ్నెట్ సౌండ్ వస్తుంది. ఇప్పుడు వీళ్ళు
మీకు నచ్చింది చెప్పనా? దాంట్లో తప్పేం లేదు.
మధ్యన
నీకు నచ్చింది చెప్పు. ఆడవారు గొప్ప, మగవారు గొప్ప?
ఒక ఫ్యామిలీలో ఒక విధంగా చెప్పాలంటే అర్థం చేసుకుని బ్రతికే విధానంలో ఎవరికి ఎవరిని మించి ఒకళ్ళు తక్కువేం కాదు, ఇద్దరికి ఒకరు సహకరించినప్పుడే ఆ బండి ముందుకు పోతుంటుంది. అందువల్ల ఇద్దరు సమాన యొక్క
ఆడవారు గొప్ప,
ఏం లేదు. ఒక బైక్ తో పోల్చుకుంటే ఎన్ని బాధ్యతలు మోసే భర్త ఉన్నప్పటికీ కూడా స్టీరింగ్ అనే మనిషి ఆడ మనిషి అనుకుంటున్నా. జీవితంలో కొన్ని సాధించాలనుకుంటే కూడా వారి వారి ఆలోచన సూచన మేరకు కూడా కొన్ని జీవితాలు బాగుంటాయి. ఇద్దరు సమానమే, నైపుణ్యత బట్టి ప్రాధాన్యత ఉంటుంది కానీ జీవితంలో అయితే ఇద్దరు సమానమే.
రైట్ అన్న. ఎవరు ఉండాలి? భర్త ఉండాలా, భార్య ఉండాలా? మేము అనుకుంటున్నాం ఏంటంటే జెంట్సే లీడర్ ఉండాలి.
బయట లీడర్ జెంట్సే. బయట మీరు ఉండాలి, ఇంట్లో మేము ఉండాలి.
అట్లా అట్లుండదు, అట్లుండదు.
కట్ అయింది, వేలు కట్ అయితే ఆ రక్తం బాగా పోతుంటే ఆ సార్ భయానికి సార్ చెప్పకుండా గడ్డి పీకినట్టు యాక్షన్ చేసుకుంటూ ఇట్లా చెట్లకు తుడుచుకుంటూ తుడుచుకుంటూ పోతున్నా నేను. ఆ సార్ గమనించిండు, ఏ ఇట్లా అన్నాడు. ఆ ఏంది ఏంది గడ్డి పీక కూడా యాక్షన్ చేస్తున్నది అంటే సార్ ఏలు కట్ అయింది సార్ అని చూపిస్తే ఆ ఏలు కట్ అయిన కట్ అయిన గాయం మాత్రం లేదు. ఆ గాయం లేదు. అరే ఏది అంటే నువ్వేది అబద్ధం చెప్తున్నావు ఏంది అని అన్నాడు. అని అంటే నేనేం చేసిన సార్ చూపి అరే ఇక్కడే ఉంది సార్ రక్తం కూడా చూపిస్తా అని చెప్పి రెండు మూడు ఆకులకు ఉన్న బ్లడ్ అంటే చూపించినా కానీ ఆ చెట్టు ఏదో మాత్రం దొరకలేదు.
ఏదో అది దొరకలే. అలాంటి ఒక విచిత్రం అయితే నాకైతే జరిగింది ఈ మన స్కూల్లోనే. అది మాత్రం ఎంతో మందికి మాత్రం చెప్పిన నేను ఈ విషయం. అంటే ఆయుర్వేదం ఈ మా
సారా భిక్షం సార్. కానీ ఆ సార్ మాత్రం డ్రాయింగ్ మాత్రం బోర్డు మీద చాలా నీట్గా వేసేది సార్. గుండె సంబంధించిన గుండె ఫిగర్ చేసి ఆ బొమ్మ వేయడానికి దాదాపు అర్ధ గంట పట్టేది ఆ సార్కి. పాడిందట, పాటలు పాడించింది సార్. ఇక్కడ అందరూ ఒక పాట పాడింది, అందరూ రిక్వెస్ట్ చేసే సార్, అరే వేసుకుంటలేరా మీ గురించి అని వేసుకుంటా, మీ బ్యాచ్ వాళ్ళు ఏదైనా మీ బ్యాచ్ మీరు డ్యూటీ వేసుకుంటా అని చెప్పింది. కానీ మాకు ఏదైనా జ్వరం వచ్చినా కానీ ఏది వచ్చినా కానీ సార్ దగ్గర పోతే ఒక ట్యాబ్లెట్ ఇచ్చి ఇంజక్షన్ ఇచ్చేది, ఏదో టీవీ కూడా చూపించేది. అక్కడ అప్పట్లో కూడా కిషన్ సార్ ఇంట్లో కలర్ టీవీ ఉండేది. టీవీ చూస్తాను పోయేది. వినాయక చవితి ప్రోగ్రామ్ వస్తే ఈసీడీ తెచ్చి ఇంటి ముందర పెట్టి అందరు చూపించేది ఆ సార్. అంత మంచి సార్. కానీ నాకు అది చాలా గొప్పతనం. కానీ ఇది మర్చిపోలేకపోయినాను. అయితే అదే మళ్ళీ ఏమైందంటే మేము పిల్లవాళ్ళని చేసిన ఒక ఇద్దరు ముగ్గురు, అదే నకిరేకల్ పని ఉందిరా వస్తారా సార్, వస్తాం సార్, పది రూపాయలు కొద్ది పని ఉండేది. అంటే ఆ ఇంటి దగ్గర ఏదో చిన్న కొద్ది చిన్న పని పని చూపించి ఆ సార్ వచ్చేది కథం చేసేసినాం. కానీ పైసలు ఇచ్చిన నా రోజు పైసలు ఇస్తే సినిమా పోయినాం.
అంతే కదా, ఒక టైంలో
ఆ సినిమా పోయినా అప్పుడు.
మన కుటుంబ సభ్యులుగానే గుర్తించారు, వాటిని ప్రేమించారు. వాళ్ళ పిల్లలు ఒక తీరుగా మన పిల్లలు ఒక తీరుగా కాకుండా వాళ్ళ పిల్లలు లెక్కనే మమ్మల్ని వెంకటకిషన్ సార్ అయితే ఇంటికి పిలిచి మరి
అవును, మీకు బాగా మంచిగా ఉండే మీ
మాకు ఐదుగురికి.
వన్ ఇయర్ తర్వాత గ్యాప్ రాకుండా కనీసం టూ ఇయర్స్కి ఒకసారి అయినా మళ్ళీ ఒకసారి ప్లాన్ చేసుకుందాం. వాళ్ళందరి సాధక బాధకాలు మాట్లాడుకుంటూ అందరం కలిసి ఉండాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం. మరొకసారి గట్టిగా సపోర్ట్లు. Right, thank you one and all.
చిన్న విషయం ఏంటంటే చిన్న విషయం ఏంటంటే మన నచ్చాలి గారు.
కవిత మేడం గారు, పద్మజ మేడం గారు, రజిత మేడం గారు, మన గౌరవ సభ్యులు ఇప్పుడే విచ్చేస్తున్నందుకు వారికి అందరూ కరతాళ ధ్వనులతో చప్పట్లు కొట్టాల్సిందిగా బత్తుల సైదన్న, విద్యాసాగర్ బాయ్, హెల్మెట్ పెట్టుకున్న అన్న హెల్మెట్ మనసులు దోచుకున్న వారిద్దరికి మనందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన కార్యక్రమంలో భాగంగా మన ఈ కార్యక్రమాన్ని మన ప్లాన్ చేసి మన మనందరినీ మరొకసారి కలిపేయడానికి ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చుకొని మరియు మన కోర్టు సినిమా పాటకు వాళ్ళు సిద్ధంగా ఉండాలి. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత మంచిగా ఆర్గనైజ్ చేసి మనకి ఇప్పుడు భోజనాలు కూడా రాబోతున్నాయి రకరకాల నుంచి. మరి దానికన్నా ముందుగా ప్రశ్న
నువ్వు బుక్స్ ఎట్లా తీసుకపోయేది కూడా చెప్పాలి.
చెప్తాడు చెప్తాడు చెప్తాడు. అయితే ఆ రోజు మనకి సందర్భం టైం దొరకలేదు మనకి ఆ రోజు మీటింగ్ లో, కాబట్టి ఇవాళ మనం
జ్ఞాపకాలు చాలా
ఘనతరమైన విషయాలు. జానే సార్ ఇంకా ఈ విధంగా ఉంటే వీళ్ళు భర్తలు బిడ్డ కోపంగా చెప్తూ కోపం నీళ్లు రాకపోతే అల్లరి దిగా బకెట్ మునిగిందిరా అంటే అల్ల పోయి తెచ్చేది అల్లరి ఉండేది. మాకు ఎలాంటి జబ్బులు వేసినా, జ్వరం వచ్చినా, జబ్బు వచ్చినా, పుండ్లైనా, ఏదైనా వైద్యపరం కూడా చాలా చాలా చక్కని వాడు.
సాయం. అవును,
వాళ్ళ విద్య వాళ్ళ విద్యా బోధన కూడా చాలా చక్కనిది. అట్లానే సరే వెంకట కిషన్ సారు, జానయ్య సార్ కాలం చేసిండ్రు. వెంకట కిషన్ సార్ అంత్యక్రియలు కూడా పోయి బ్రహ్మాండంగా అఖండ జాన్ తాగేసారు వెంకట కిషన్ సార్. అప్పట్లో పోయి ఒక బాణి.
గ్రేట్.
తీసుకొచ్చి పచ్చి తంగెడుతో గుమ్మడి పూలు చేర్చి బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి, ఆడబిడ్డల అరచేతులనే ఊయలగట్టి వాడవాడలకు ఉత్సవాన్ని మోసుకువచ్చి పువ్వులనే పూజించే పండుగ తెచ్చే. ఆ నీటి మీద నిలిచి తామరలు కళ్ళు తెరిచే, ఏటి గట్టు మీద పూలన్న నిన్ను పిలిచే, అందాల బతుకమ్మ రావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగే పాలసంద్రం పూలే పూల సంద్రాలై నన్ను అభిషేకించే.
తను ఏమైనా కూడా తన ఖర్చు పెట్టిండో, మన అందరి పైసలు పెట్టిండో, ఏం పెట్టిండో కూడా అందరినీ కరెక్ట్గా ఉండి ఎవరితో మాట రాకుండా ఉండి అందరినీ గౌరవంగా తన మాటలతోని మన ఎవరు ఎట్లా ఉండాలి, ఎవరు ఎట్లా ఎట్లా రెస్పాన్స్ కావాలి అని గ్రూప్లో పెడుతూ, ఎవరు ఎట్లా ఉండాలని ఇటు రాకు ఇటుకొచ్చి చిల్లరగా మాట్లాడుకోకుండా ప్రతిదీ కూడా గ్రూప్లో పెడుతూ ఎవరిని క్రమశిక్షణతో ఉండేట్టుగా ఎవరిచ్చినందుకు తమ్మునికి ధన్యవాదాలు.
గైడ్ చేస్తూ
తమ్ముడు లింగన చిన్నోడైనా కూడా మేము లింగనానే పిలుచుకుంటాం. ఖతీబ్ చేసేటంతా మేము ఆప్యాయతగా ప్రేమతోనే తమ్ముడు ఆరే అనుకుంటాం, కానీ గౌరవంగా తమ్ముని లింగన్న అంటాం.
సంతోషం, అది ప్రేమ. అవును అవును, సంతోషం.
ఈ సంతోషాన్ని మీరు అందరూ గౌరవించాలి, స్వీకరించాలని కోరుతున్నాం.
Thank you so much.
D J Babu in the mix. D J Srikanth D J Babu in the mix. D J D J
కలుసుకో మరు జన్మకైనా చదువుకో.
కో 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 ఏదో ఏదో ఒకటి నీకు ఇష్టం వచ్చింది.
కోకిల కోకిల
ఓ ఇక సూపర్.
The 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 they.
The the పాడు.
దంచవే మేనత్త కూతురా, దంచవే నా గుండె లదరా.
ఓయ్ పాడే ఏదో ఒకటి.
రాను రాను అంటుందో చిన్నదో చిన్నదో రాములూరి గుడికొచ్చే చిన్నదో చిన్నది.
ఏయ్.
Okay okay. దా రజిత పరమేశ్వరి, నిన్ను నేను గుర్తుపట్టినందుకన్నా ఒక పాటను వాడాలి ప్లీజ్. సార్ సార్ ఆ అక్షరం రాకున్నా కానీ ఏదన్నా ఒకటి సార్. చిన్న చిట్టి చిలకమ్మ అదన్న వస్తుందా?
బా
ఇంకోటి వాడు.
కానీ
చంద్రకళ చంద్రకళ చంద్రకళ
ఒక్క పాట దాక్షరం మీద.
పాడు పాడకూడదు, నువ్వు పాడాలి ఇప్పుడు.
కంటి కంటి చుట్టూ తిరగాలి.
అంటే ఇప్పుడు పాడతాను వాళ్ళకి ఇస్తున్నా కానీ లైన్ గా వీడియో తీస్తున్నా, ఎవరు పాడుతారో చూద్దాం.
జస్ట్ వీడియో వస్తుంది.
పాట అంటే ఏమొస్తుంది మామూలుగా ఏదైనా
మామూలుగా ఏదైనా పాడాలి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
అయిపోగానే మళ్ళీ స్టార్ట్ మళ్ళీ.
ఓకే పా మీద పా
చివరి చివరికి ఓకే ఓకే ఖచ్చితంగా పాడతా.
పండు పండు పండు
రూవ రా రే ఏదన్నా.
ఈ పాటకు మీరంతా కోరసిస్తే ఇంకా చాలా బాగుంటుంది ఈ పాట. అందరి గొంతు సవరించండి, కలిపి పాడడానికి ప్రయత్నం చేయండి. రెడీ? మనసా నేను నిప్పుతోని కడగనా మనసా, మనసా కన్నీళ్ళతో నిన్ను మార్చనా మనసా, మనసా నేను నిప్పుతోని కడగనా మనసా, మనసా కన్నీళ్ళతో నిన్ను మార్చనా మనసా, మనసా నీ మర్మమేంటో ఎరుగనైతి మనసా, మనసా నీ మర్మమేంటో ఎరగనైతి మనసా. చందమామనందుకునే శక్తి నీకున్నా, చందమామనందుకునే శక్తి నీకున్నా, సముద్రాన్ని ఈదగలిగే బలము నీకున్నా.
హాయ్ హాయ్ చెప్పండి అమ్మా. ఓకే, అందరు రమ్మని చెప్పండి. ఓకే ఓకే, రానోళ్ళ కళ్ళు ఏం కావాలి? పేలిపోవాలి.
మళ్ళీ రీషూట్ చేయి.
ఓకే ఓకే, ఏం కదా. Okay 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 right.